నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొత్తానికి దొంగే దొంగ దొంగ అని అరుస్తుందా అనే విషయం చాలా క్లియర్గా ఒక్కొక్క అంశాల ద్వారా కాంగ్రెస్ పార్టీవి బయటపడుతున్నాయి. మనందరికీ తెలుసు, ఓట్ చోరీ జరిగింది, దొంగ ఓట్ల నమోదు జరిగింది, ఇలా అనేక కారణాలు చెప్తూ పాపం రాహుల్ గాంధీ గొంతు చించుకుంటూ ఏదో పర్యటనలు చేస్తూ ఉంటే ఎక్కడ పడితే అక్కడ సామాన్య జనం ఇజ్జత్ తీసుకుంటూ వచ్చిండ్రు. అసలు వీళ్ళకి దొంగ ఓట్లు లేకపోతే ఓట్ చోరీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఆలోచనలు అని అంటే, ఆ మనం ఏం చేస్తే అవే ఆలోచనలు వస్తూ ఉంటాయని చెప్తారు కదా. గతంలో వీళ్ళు చేసిన పనులే వీళ్ళ ఆలోచనలకు కారణమైంది అంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటమి నుంచి ప్రతి విషయం బయటకు వస్తుంటే ఇప్పుడు అంతకంటే సంచలనమైన విషయం బయటకు వచ్చింది. కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీపై రౌజ్ అవెన్యూ కోర్టులో దీనికి సంబంధించి క్రిమినల్ ఫిర్యాదు కూడా దాఖలైంది. ఆమె భారతదేశాన్ని పౌరసత్వం పొందడానికంటే ముందే భారత ఓటరు హోదా పొందడానికి నకిలీ పత్రాలను సృష్టించారని ఆమెపై అభియోగం వచ్చింది. మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ముప్పైలో సోనియాకి భారత పౌరసత్వం వచ్చింది. అయితే ఈ భారత పౌరసత్వం రాకముందే సోనియా గాంధీ ఓటేశారట. అలా ఎలా సాధ్యమైంది? దానిపై విచారణ జరిపించాలని న్యాయవాది vikas tripathi ఒక ఫిర్యాదు దాఖలు చేశారు. ఈ విషయం అదనపు chief metropolitan magistrate Vaibhav Chaurasia ముందుకొచ్చింది. ఆయన ఫిర్యాదుదారుడి వైపు నుండి వివరణాత్మక సమర్పణని విన్నారు. పిటిషనర్ వైపు నుంచి వాదనలు పూర్తయ్యాయని కోర్టు గుర్తించి ఈ విషయాన్ని సెప్టెంబర్ పదవ తేదీకి విచారణ కోసం వాయిదా వేస్తున్నామని చెప్పింది. అయితే ఫిర్యాదుదారు తరపు నుంచి సీనియర్ న్యాయవాదులు ఇద్దరు వాదిస్తున్నారు. అందులో ఒకరు అనిల్ సోని మరియు రెండో వారు పవన్ నారంగ్. పవన్ నారంగ్ వాదనలు అయితే సూపర్ వినిపించారు. ఈ సమస్య రాజకీయ పరంగా చూడకూడదు, చట్టబద్ధమైందిగా చూడాలి అని కూడా చెప్పారు. ఆరోపించిన చర్యలు పోలీస్ దర్యాప్తుకు అర్హమైనవి అనేది, అంతేకాదు ఇది గుర్తించదగ్గ నేరం అని కూడా ఆయన నొక్కి చెప్పారు. అసలు ఏం చెప్పాడు ఫిర్యాదుదారు అంటే, సోనియా గాంధీ మనందరికీ తెలుసు మొదట ఇటాలియన్ పౌరసత్వం కలిగి ఉంది. పౌరసత్వ చట్టంలోని సెక్షన్ ఐదు ప్రకారం ఏప్రిల్ ముప్పై పంతొమ్మిది వందల ఎనభై మూడున భారత పౌరసత్వం వచ్చింది సోనియా గాంధీకి. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు నాటికే న్యూఢిల్లీ పార్లమెంటరీ నియోజకవర్గ ఓటర్ల జాబితాలో ఆమె పేరు కనిపించింది. ఆ సమయంలో ఎన్నికల సంఘానికి సమర్పించిన పత్రాల గురించి ప్రశ్నలు తలెత్తాయి. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత పౌరసత్వం వస్తే ఎనభై ఒకటి ఎనభై రెండు పేరు సమయంలోనే ఈమెకు సంబంధించి ఓటర్ నమోదుకి సంబంధించిన జాబితాలో పేరు కనిపించడంతో పాటు దానికి సంబంధించిన పత్రాలు కూడా దొరికినాయి. మరి పత్రాలు ఎలా సృష్టించారు? వీటి దొంగ పత్రాలు లేకపోతే దొంగ ఓట్ల నమోదు అని కాకుండా వేరేదేమైనా కొత్త పదంతో పిలవాలా అనేది ఇక్కడ లేవనెత్తారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గాంధీ పేరు అంటే ఆమె బావమరిది సంజయ్ గాంధీ పేరును జాబితా నుంచి తొలగించాలని న్యాయవాది నారంగ్ ఎత్తి చూపారు. అలాంటి తొలగింపు ఆమె మునుపటి ఓటర్ల జాబితాలో సక్రమంగా లేదని సూచిస్తుందని, ఎందుకంటే భారతీయ పౌరులు మాత్రమే ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి అర్హులు అని ఆయన వాదించారు. పత్రాలను ఉటంకిస్తూ ఆమెకు పౌరసత్వం మంజూరు చేయడానికి ముందు ఓటర్ల జాబితాలో ఆమెను చేర్చడానికి నకిలీ లేదా తప్పుడు పత్రాలను ఉపయోగించారని నారంగ్ వాదించారు. ఒక ప్రభుత్వ అధికారిని తప్పుదారి పట్టించారు మరియు మోసం జరిగినట్లు చాలా క్లియర్ గా కనిపిస్తోంది అని ఆయన కోర్టు ముందు చెప్పారు.
ఈ దీనికి సంబంధించి గతంలో ఢిల్లీ పోలీసులను సీనియర్ అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో దీనికి సంబంధించి న్యాయం కోసం కోర్టును ఆశ్రయించాను తప్ప ఇక వేరే మార్గం లేదు అనే విషయాన్ని కూడా చెప్పారు. కాబట్టి దీనిపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తుకు ఆదేశించాలని కూడా పిటిషనర్ కోరారు. ఈ ఫిర్యాదు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాకేష్ సింగ్ వర్సెస్ సోనియా గాంధీ కేసులో అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై కూడా ఆధారపడింది. ఎన్నికల పిటిషన్ సందర్భంలో ఆమె పౌరసత్వం అంశాన్ని పరిశీలించింది. ఆమె ఏప్రిల్ ముప్పై పంతొమ్మిది వందల ఎనభై మూడున రిజిస్ట్రేషన్ ద్వారా భారత పౌరురాలుగా మారిందని కోర్టు అప్పుడు తీర్పు చెప్పినప్పటికీ ఆ తేదీకి ముందు ఏదైనా ఓటరు నమోదు చట్ట విరుద్ధమని ప్రస్తుత పిటిషనర్ వాదిస్తోంది. ఆ కాలంలో ఎన్నికల కమిషన్ కి సమర్పించిన పత్రాలను దర్యాప్తు చేయడానికి, అభ్యర్థన రికార్డులను పరిశీలించడానికి పోలీసులను ఆదేశించాలని పిటిషనర్ కోర్టును కోరారు. కోర్టు ఈ విషయాన్ని సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున తిరిగి విచారిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ముప్పైన భారతదేశ పౌరసత్వం వస్తే ఎనభై ఒకటి ఎనభై రెండు ఢిల్లీ పార్లమెంట్ ఎన్నికల టైంలోనే సోనియాకు ఓటర్ ఐడిలో పేరు కనిపించింది. ఎలా వచ్చింది? భారత పౌరసత్వం లేని ఒకరికి భారత ఓటరుగా ఎలా గుర్తింపు వచ్చింది? దానికి సంబంధించిన పత్రాలను ఎవరు సృష్టించారు? ఇవన్నీ దొంగవైతయా కావా? ఇలాంటి దొంగ ఓటర్లను ఈ రోజు కాలంలో తొలగించాలా లేదా? పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడుతుందని ఇలాంటి దొంగ ఓట్లు నమోదు చేసుకొని, లేకపోతే ఆ పోలింగ్ బూత్లను కబ్జా చేసుకొని ఒకప్పుడు గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అదే పంతాన బీజేపీ గెలుస్తుందనుకోవడం పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనిపించింది అన్న సామెత ప్రకారమే అని అంటున్నారు. ఏదేమైనా కానీ ఇది గనక వాస్తవం అయితే సోనియా గాంధీ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జాతీయ పార్టీ, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న పార్టీ, స్వతంత్రానికి ముందు నుంచి ఉన్న పార్టీ అని చెప్పుకుంటూ అలాంటి పార్టీయే దొంగ ఓట్లు ఆ సృష్టించినప్పుడు అది గా నెహ్రూ కుటుంబం, నేను గాంధీ కుటుంబం అని చెప్పను, వీళ్ళు తగిలించుకున్న తోక గాంధీలతోటి అది కాదు, నెహ్రూ కుటుంబం చేసిన ఈ తప్పిదాన్ని మాత్రం క్షమించకూడదు. ఖచ్చితంగా ఆవిడకు కఠిన శిక్ష పడాల్సిందే. ఇంత ఘోరాలు చేసి ఈరోజు ఏమంటారు మొసలి కన్నీళ్లు పెడుతున్న వీళ్ళను చూస్తుంటే ఆ భస్మాసురుడు తన నెత్తి మీద తానే చేయబెట్టుకుని పాతాళంలోకి పోయాడని చెప్తారు చూసిండ్రా. ఈ ఓటర్ నమోదు లేకపోతే ఓటర్ల తొలగింపు అంటూ ఆ ఎన్నికల కోసం ఆ ఒరిస్సాలో అక్కడ జరుగుతున్న ఎన్నికల కోసం వీళ్ళు ఆడుతున్న డ్రామాలో వీళ్ళ నెత్తి మీద కాంగ్రెస్ అనే పార్టీ నెత్తి మీద వాళ్ళే చేయబెట్టుకొని భూస్థాపితం కావడానికే బయటకు తీసుకొచ్చారు. వీళ్ళు చేసిన ఒక్కొక్క ఘోరాలు లెక్కలతో సహా బయటకు వస్తున్నాయంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే అండి. త్వరలోనే are voice పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కళ, ప్రయత్నం చేస్తున్నాం. ఆట అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది. రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ రిప్ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. R voice political ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందులో వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంటే ఉంటుంది. అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ R voice పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న twenty five to thirty lakhs viewership ఉంది. సో ప్లీజ్ మీరు వ్యాపార ప్రకటనల కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది. So eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.